Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం.
Prabhakar గారు కొద్దిగా
పేరు
చేస్తాను.
పవన్ కళ్యాణ్ గారు కలిశారు. ప్రభాకర్ అదే అదే జనసేన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు బీజేపీ కూడా కలిసింది. ఈ పొత్తులో అభ్యర్థిగా అనకాపల్లి నిర్ణయించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇందులో భాగంగా మన ఉత్తరాంధ్రకు, ఈ రాష్ట్రానికి ఒక ముఖ్య నాయకులుగా, సీనియర్ నాయకులుగా గౌరవనీయులు దాడి వీరభద్రరావు గారిని కలిసి వారి సహకారం తీసుకోవాలని వారితో ఫోన్లో మాట్లాడేసి మూడు నాలుగు రోజులు తిరిగిన ఫోన్లో మాట్లాడడం జరిగింది. అందరూ కూడా కలిపి ఇప్పుడున్న పరిస్థితులు కూడా తెలియపరిచారు. ఇది రాజకీయ సమావేశం కాదని స్పష్టంగా చెప్పారు. ఇది కుటుంబపరమైన సమావేశం అని నూటికి నూరు శాతం ఈ ఈ కుటుంబం ఇప్పుడే కాదు, దాడి వీరనాయుడు గారి దగ్గర నుంచి, నాన్నగారి దగ్గర నుంచి ఎంతో రెండు కుటుంబాలు ఎంతో ఆప్యాయంగా ఉండే పరిస్థితులు ఆ చిన్నప్పుడు చూసాం. ఆఖరికి కాలేజీ, నేను కాలేజీ స్టూడెంట్గా వెళ్ళినప్పుడు కూడా వారు టీచర్గా మాకు లెక్చరర్గా ఉండేవారు.
మాకు నాటకాలు వేసి రిహార్సల్ చేసేటప్పుడు మాతో తెల్లవార్లు ఉండేవాడు.
నా వచ్చేవాడిని. అప్పుడు పలుకే బంగారం అయ్యాన్ని వచ్చేప్పుడు ఉండి అసలు రాత్రులు నాకు నేను కొత్తగా సైకిల్ తొక్కడం నేర్చుకోవడం అప్పుడు డిగ్రీలో. అప్పుడు నేను సైకిల్ తొక్కుతుంటే వెనక్కి కూర్చుని వచ్చి అలా ఉండేది, అంత ఇదిగా ఉండేది. సరే, అన్ని వారి కారణాలు రాజకీయ సిద్ధాంతాల పరంగా వేరే కారణాలు ఈరోజు వారు చెప్పినట్టు రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని నేను కూడా ముఖ్యంగా రావడానికి కారణం, ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితుల్లో ప్రజాస్వామ్య విలువలు పూర్తిగా తిలోదకాలిచ్చి, అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి, చట్టం లేదు, ధర్మం లేదు, ఒక న్యాయం లేదు, అన్యాయంగా అధర్మంగా చట్టానికి అతీతంగా ఒక మాఫియా అధికారంలో కూర్చోబెడితే ఏ రకంగా ఉంటుందో ఈ రాష్ట్రం ఆ రకంగా ఉంది. ఇసుక మొదలుకొని, గ్రావెల్ మొదలుకొని, మైన్స్ మొదలుకొని, ఆఖరికి సారా వ్యాపారం కూడా ముఖ్యమంత్రులు చేసే పరిస్థితి వచ్చిందంటే ఈ స్థాయికి దిగజారిపోయి ఉంది. ఈ పరిస్థితులు మార్చకపోతే రాష్ట్రం తీవ్రంగా అన్యాయం పాలవుతుంది. రాష్ట్రం అప్పులు వారు ఉన్నాయి, సుమారు పది లక్షల కోట్ల రూపాయల అప్పులు. అంటే మన రాష్ట్ర జిఎస్డిపిలో ముప్పై మూడు శాతం ముప్పై శాతం పైనే అప్పులు తీసుకున్నారంటే అది చిన్న విషయం కాదు. అప్పులు చెల్లించడానికి సంవత్సరానికి యాభై నుంచి అరవై వేల కోట్ల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి ఉంది, వడ్డీలు కానీ రుణాలు కట్టడానికి. ఇటువంటి పరిస్థితుల్లో మార్పు అవసరం కాబట్టే మీద ఏ రకంగా అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిశారో అదేవిధంగా ఈ స్థాయిలో కూడా అందరూ కూడా కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందనే వారి సహకారం కోరుతూ ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. గద్దె దించాలంటే మనందరం కూడా కలవాలి. అన్ని శక్తులు కలిసినప్పుడే ఈ కార్యక్రమం చేయగలుగుతాం. వారు చెప్పినట్టు అంత ఈజీ కాదు ఎన్నికలు, అంత సులువుగా గెలిచిపోతాం, కలిసిపోయాం కాబట్టి గెలిచిపోతాం అనుకోవడానికి కూడా లేదు. ప్రతి ఒక్క ఓటు కూడా చాలా ప్రాధాన్యతగా సంపాదించుకున్నదే. ఎందుకంటే నా రాజకీయ జీవితం అలా మొదలైంది. నేను తొమ్మిది ఓట్లతోనే గెలిచాను కూడా. అందువల్ల నాకు అదృష్టం ఏంటంటే తొమ్మిది ఓట్లతో గెలవటం వల్ల ప్రతి ఓటరు కూడా నన్ను ఓన్ చేసుకున్నారు. నా ఓటు వల్లే గెలిచాడు రామకృష్ణ అని చెప్పి. అది నా అదృష్టం. ప్రతి ఒక్కరు కనిపించినప్పుడల్లా మేము సెలవు పెట్టి వచ్చి మీకు ఓటు వేసామండి అనేసి ఎక్కడెక్కడో స్టేషన్లో నువ్వు ఎక్కడ తిరిగినా వస్తారు, వచ్చి అంత దూరం నుంచి పలకరించి మేము వేసామండి, మా ఓట్ల వల్లే మీరు గెలిచారంటారు. అంటే అది వాళ్ళ ఆనందం, నాకు ఆనందం. వాళ్ళు ఓన్ చేసుకున్నారు, నా మా రామకృష్ణ మా ఓట్ల వల్లే వచ్చింది అంటే ఓటు విలువ ఎంత అన్నది ఆ ఎన్నికల్లో తెలిసింది. అటువంటి పరిస్థితుల్లో మనం చాలా జాగ్రత్తగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏ రకంగా ఎన్నికలు జరుగుతాయో తెలీదు, మర్చిపోవాలి. అన్ని రంగాల్లో కూడా మనకి ఆ రోజు అయితే మనకి ఆ మెయిన్ రోడ్ ఎక్స్టెండ్ చేసినప్పుడు అన్ని పార్టీలకు అతీతంగా మనం చేసినప్పుడు అందరూ సహకరించారు కాబట్టి ఆ కార్యక్రమం చేయగలిగాం మనం. ఎందుకంటే అందరూ కావాలి. ఈరోజు దాని ప్రతిఫలం అది చేయడం వల్ల నేను ఓడిపోవచ్చు తర్వాత ఎలక్షన్లో, కానీ దాని ఫలాలు ఇప్పుడు చూస్తున్నాం మనం. పది సంవత్సరాల నుంచి తెలిసి వస్తుంది అప్పుడు ఎందుకు చేసామన్నది. అందువల్ల ఇనీషియల్గా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు తప్పవు అవి, కానీ చేశాక దాని ప్రతిఫలాలు మన తరతరం తరంకి వర్తిస్తాయి. కాబట్టి అటువంటి ముందు చూపుతో ఆలోచించేటువంటి వ్యక్తులు మన వీరభద్ర గారు కూడా. అందువల్ల అందరూ కూడా కలిసి మనం ఇప్పుడు ఏదైతే ఉందో త్వరలోనే మీకు తెలుగుదేశం పార్టీ గోవింద సత్యనారాయణ గారితో కూడా మాజీ శాసనసభ్యుల గారితో కూడా మాట్లాడాం. త్వరలోనే వారు కూడా.
మనిషి ఈవేళ పదిహేను జిల్లా జిల్లాల్లో పదిహేను నియోజకవర్గాలు గెలిపిస్తారట. అది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఇది. నా గుండెల్లో పెట్టుకుంటాను అన్నాడు అమర్నాథ్ని.
ఇదే మాట రత్నాకరణ కూడా అన్నాడు. అంటే ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అతనికి గుండె ఉందో లేదో నా డౌట్.
ఎలా పంచిపెట్టేస్తారు.
అది గుండు ఉంటే ఎంతమందిని పట్టించుకుంటాడు? సో అది లేదని నా తాలూకు విశ్వాసం ఉంది. ఈ రకంగా మా ఈ మాటలు చెప్పేటువంటి పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారికి ఈయనకి పోలిక లేదు. రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో రామకృష్ణ గారు పనిచేశారు. అదే అదే టైంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను లీడర్ ఆఫ్ అపోజిషన్గా పనిచేశాను. అప్పుడు మా ఎథిక్స్ ఏంటంటే నేను ఒకటే అనుకున్నాను, రామకృష్ణ గారి ఏంటి డిపార్ట్మెంట్స్ ఎక్సైజ్ ఏమైనా ఉంటాయి, కమర్షియల్ ట్యాక్స్ ఏమైనా ఉంటాయి, ఏదైనా ఉంటాయి, ఒక్క ప్రశ్న కూడా నేను వేయదలుచుకోలేదు, వేయలేదు ఆయనకి.
లాడు.
ఎందుకంటే ఏమో ఏ ఏది ఏ తేడా వచ్చేస్తుందో, ఎమోషనల్గా వచ్చేస్తుందేమో అనే ఉద్దేశంతో అని ఆఖరికి కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, మీ ఇద్దరు కంబైన్డ్ అలాగని చెప్పేసి అడిగేవారు బాపిరాజు వీళ్ళందరూ కూడా కౌన్సిల్లో. సో ఆ విధంగా ఈవేళ అందరం కూడా ఆపర్చునిటీ వచ్చింది, కలిసి పనిచేసేటువంటి ఆపర్చునిటీ వచ్చింది. ఆనాడు కూడా వైసీపీలో ఉండేటప్పుడు కూడా ఇక్కడ మీ ఇద్దరం వెళ్ళినప్పుడు కూడా నేను కాల్చిందంటే ఇద్దరం ఒక పార్టీలో ఉన్నట్టయితే తప్పనిసరిగా ప్రస్తుత వాతావరణంలో అనకాపల్లి తాలూకు రాజకీయ వ్యవస్థలో కలిసి పనిచేస్తున్నటువంటి అవసరం ఉందని ఆవేళ కూడా భావించి రామకృష్ణ గారికి సీట్ ఇవ్వండి, మేము కలిసి పనిచేస్తాం అని చెప్పి చెప్పాను. కానీ మమ్మల్ని బలవంతంగా అక్కడ పంపించారు, మాకు ఇష్టమైనటువంటి పని. సో ఏదేమైనా ఇప్పుడు అవన్నీ చర్చించుకునే టైం కాదు. మనందరం కూడా కష్టపడి పనిచేసి మనకి మనకి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి రామకృష్ణ గారిని మంచి మెజార్టీతో గెలిపించాలి. ఎవరు కూడా మనం గెలుస్తాములే అన్నటువంటి అశ్రద్ధ ఉండకూడదు. అది జాగ్రత్తగా చేయాలి. ఒక్క మరి ఒక పెద్ద ఆయన అన్నారు, ఏమనంటే నేను గెలుస్తానులే అని ఎన్నికల్లోకి వెళ్తే అటువంటి వాడు ఓడిపోతాడట. నేను ఓడిపోతానేమో అని ఎన్నికల్లోకి వెళ్తాడు, గెలుస్తాడు. ఎందుకంటే జాగ్రత్త పడతాడు. సో ఆ విధంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు అప్పుడే అధ్యక్షుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా Abdul Kalam చెప్పిన మాట ఇది, మామూలు ఎవరో చెప్పింది కాదు ఇది.
Kalam, Abdul Kalam.
సో ఓవర్ కాన్ఫిడెన్స్తో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఓడిపోయారు అని ఆవేళ చెప్పడం జరిగింది. ఈవేళ మనకు కూడా అదే సూత్రం వర్తిస్తుంది. మనం గట్టిగా పనిచేయాలి, చేసినప్పుడే మనకు అన్ని రకాలుగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు కూడా నలభై నలభై కోట్లు ఇచ్చారట. నలభై కోట్లు పార్టీకి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇచ్చారట. అంటే దాన్ని బట్టి చూస్తే వాళ్ళు కనీసం ఆ అభ్యర్థి ఓటుకు పదివేలైనా ఇవ్వాలి. ఓటుకు పదివేలు ఇస్తే మంచిది, ప్రజలు కూడా ఆకాంక్షించాలి. ఆ ఓటుకు పదివేలు ఇవ్వరా బాబు, లేకపోతే వెళ్ళిపోవాలని చెప్పాలి. అంటే డబ్బు మాత్రం ఎక్కువైపోయి ఆ రకమైనటువంటి డైలాగులు మాట్లాడడం అనేటువంటిది, డబ్బుకు ఓట్లు వేసేస్తారు అన్నారు. ప్రజాస్వామ్యం బతికే ఉంది. ఈ డెబ్బై ఏళ్ళ నుంచి కూడా ప్రజాస్వామ్యం బతికే ఉంది. ఎప్పుడు.